లేదంటే పక్కన నుంచి తెచ్చుకోమను ప్రవీణ్ దగ్గర.
దిత్వా తుఫాన్ ప్రభావంతో 2 రోజుల నుంచి Tirupati జిల్లా నాయుడుపేట పట్టణంలో ఎడతెరిపిలేని వర్షం కురవడంతో జనజీవనం స్తంభించింది. ఈ కారణంగా ప్రజలు ఇండ్లకే పరిమితమయ్యారు. దీంతో నాయుడుపేట బజారు వీధులు అన్నీ కూడా నిర్మానుష్యంగా దర్శనమిస్తున్నాయి. మండల స్థాయి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఈదురు గాలులతో మోస్తారు వర్షం కురుస్తుందని తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు తెలియజేస్తున్నారు. దిత్వా తుఫాను తీవ్రత తగ్గుముఖం పట్టే వరకు ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ఇండ్లలోనే ఉండి జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు.